హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటి మధ్యాహ్నం జరిగిన ఒక సంఘటన పూర్తి ప్రపంచాన్ని వణికించింది. ఎస్టీఎస్ వన్ జీరో సెవెన్ మిషన్కి సంబంధించి ఒక స్పేస్ షటిల్లో ఉన్న Kalpana Chawla మరియు ఇంకో ఆరుగురు క్రూ మెంబర్స్ స్పేస్లో నుంచి భూమి మీదకు తిరిగి వస్తున్న సమయంలో స్పేస్ షటిల్ కాలిపోయి వాళ్ళందరూ కూడా చనిపోయారు. అయితే ఈ స్పేస్ షటిల్ లాంచ్ అయిన రెండో రోజు ఒక టెక్నికల్ ఇష్యూ వల్ల ముందు ఏం జరగబోతుందో అని నాసాకి ఐడియా ఉంది. అయినా కానీ నాసా స్పేస్ షటిల్లో ఫాల్ట్ ఉందని ఆస్ట్రనాట్స్కి చెప్పలేదు. అలాగే వాళ్ళని కాపాడడానికి కూడా ఎలాంటి ప్రయత్నం చేయలేదు. కానీ నాసా ఎందుకు ఇలా చేసింది? మరియు ఇంకో విషయం ఏంటంటే ఈ స్పేస్ షటిల్ లాంచ్ అయ్యే ముందు కూడా ఏదో సమ్ ఫాల్ట్ వల్ల లాంచింగ్ పద్దెనిమిది గంటలు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. స్పేస్ షటిల్లో ఇన్ని తప్పులు ఉన్నప్పటికీ నాసా ఎందుకు లాంచ్ చేసింది? అలా ఈ పూర్తి సంఘటన జరిగిన తర్వాత కొలంబియా యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బోర్డు ఏం చెప్పింది అంటే, ఈ స్పేస్ షటిల్ లాంచ్ అయిన next month Atlantis space shuttle launch అయ్యేందుకు రెడీగా ఉంది. అయితే నాసా తలుచుకుంటే ఈ అట్లాంటిస్ స్పేస్ షటిల్ని పంపించి Kalpana Chawlaతో పాటు మిగతా ఆరుగురిని కూడా కాపాడవచ్చు. కానీ నాసా ఎందుకు అలా చేయలేదు? అలాగే అసలు Kalpana Chawla ఎలా చనిపోయింది? మరియు నాసా ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవటానికి చాలా క్యూరియస్గా ఉన్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our today's episode. Kalpana Chawla పదిహేడు మార్చి పంతొమ్మిది వందల అరవై రెండు హర్యానాలో ఉన్న కర్నల్ డిస్టిక్లో జన్మించింది. అక్కడ ఆమెను చిన్నప్పటి నుంచే అందరూ మోంటో అనే నిక్నేమ్తో పిలిచేవారు. కానీ ఠాగూర్ బాల్నికేతన్ స్కూల్లో అడ్మిషన్ కోసం ఒక అఫీషియల్ నేమ్ అవసరమవుతుంది. అప్పుడు ఈమె పేరెంట్స్ కల్పన, జ్యోత్స్న మరియు సునైనా ఈ మూడు పేర్లలో ఏదో ఒకటి పెట్టాలని అనుకున్నారు. అప్పుడు ఈ మూడు పేర్లలో ఒక పేరును సెలెక్ట్ చేసుకుని ఆ స్కూల్ ప్రిన్సిపల్ మోంటో పైనే వదిలేసింది. అప్పుడు వెంటనే మోంటో కల్పన అని చెప్పేసింది. ఎందుకంటే కల్పన అంటే మీనింగ్ ఇమాజినేషన్. మరియు Kalpana Chawla యొక్క ఫేమస్ కొటేషన్ ఏంటంటే, do something because you really want to do it. If you are doing it just for the goals and don't enjoy the path, then I think you are cheating yourself. Maybe Kalpana Chawla ఇదే ఆలోచనతో ఆడుతూ పాడుతూ తన స్కూలింగ్ని కంప్లీట్ చేసింది. ఆ తర్వాత పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ డిగ్రీ సంపాదించింది. ఆ తర్వాత యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ కంప్లీట్ చేసేసింది. మరియు అదే ఫీల్డ్లో యూనివర్సిటీ ఆఫ్ కొలరాడోలో పీహెచ్డీ కంప్లీట్ చేసి నాసాలో ఒక ఆస్ట్రోనాట్గా మారింది. ఆస్ట్రోనాట్ అయిన తర్వాత కూడా కల్పనకి ట్రావెలింగ్, రీడింగ్ అంటే చాలా ఇష్టం. ఒక అమ్మాయి ఆస్ట్రోనాట్ అయ్యి ఇండియన్స్ అందరూ గర్వపడేలా చేసింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు Kalpana Chawla ఎలా మరణించింది? ఈ తెలుసుకోవడానికి మీరెంతో ఆతృతగా ఉన్నారని అర్థమవుతుంది. Friends, S T S one zero seven అనేది నాసా యొక్క ట్వంటీ ఎయిత్ మరియు చివరి మిషన్. ఈ మిషన్లో కొలంబియా స్పేస్ షటిల్ని యూజ్ చేయడం జరిగింది. ఈ మిషన్ ఒరిజినల్గా టూ థౌజండ్ వన్లో ప్లాన్ చేయడం జరిగింది.
కానీ ఈ స్పేస్ షటిల్లో ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం రావటం వల్ల దీని లాంచ్కి సంబంధించి అప్పటికే పద్దెనిమిది సార్లు పోస్ట్పోన్ చేశారు. ఈ షటిల్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ షటిల్ లాంచ్ కోసం ఫిట్ కాదని నాసా అప్పటికే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే నాసా ఈ విషయాన్ని ఇగ్నోర్ చేసి చివరికి పదహారు జనవరి రెండు వేల మూడున జరగాలని షెడ్యూల్ చేసింది. ఈ మిషన్ కారణంగా Kalpana Chawla మరియు ఆమె క్రూ మెంబర్స్కి స్పేస్లో పదిహేను రోజులు కొన్ని సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ చేయాల్సి ఉంది. అందువలనే లాంచ్ జరిగే రోజు అందరూ ఆస్ట్రోనాట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళలో చాలామంది ఆస్ట్రోనాట్స్ వాళ్ళ లైఫ్లో మొదటిసారి స్పేస్లోకి వెళ్ళబోతున్నారు. కానీ ఈ స్పేస్ మిషన్ వాళ్ళ యొక్క లైఫ్లో first and last space mission అవుతుంది అన్న విషయం పాపం వాళ్ళకి తెలియదు. పదహారు జనవరి మధ్యాహ్నం సమయంలో ఎప్పుడైతే కొలంబియా స్పేస్ షటిల్ తన రాకెట్తో కలిసి స్పేస్లోకి లాంచ్ అయిన కేవలం కొన్ని సెకండ్స్ తర్వాత ఎక్స్టర్నల్ ఫ్యూయల్ ట్యాంక్ సర్ఫేస్పై ఫిక్స్ చేయబడ్డ ఇన్సులేషన్ ఫోమ్ యొక్క ఒక పెద్ద పార్ట్ విరిగి దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్ల స్పీడ్తో షటిల్ యొక్క లెఫ్ట్ వింగ్ని ఢీకొట్టింది. దాంతో రీఇన్ఫోర్స్డ్ కార్బన్ అంటే ఆర్సీసీతో తయారు చేయబడ్డ హీట్ రెసిస్టెంట్ కోటింగ్పై పది ఇంచుల పెద్ద హోల్ పడింది. లాంచ్ చేసిన రోజు దీనిపై ఎవరి దృష్టి కూడా పడలేదు. కానీ రెండో రోజు నాసా యొక్క inter center photo working group video క్లిప్స్ని study చేస్తుండగా అప్పుడు వీళ్ళకి జరిగిన సంఘటన గురించి తెలిసింది. అయితే వాళ్ళు ఆ ప్రాబ్లంని అంత సీరియస్గా ఏమీ తీసుకోలేదు. వీళ్ళు లిటరల్గా ఫ్లైట్ క్రూకి వన్ వీక్ వరకు ఇన్ఫార్మ్ చేయలేదు. స్పేస్లో పదిహేను రోజుల ఇరవై రెండు గంటల ఇరవై నిమిషాల ముప్పై రెండు సెకండ్స్ గడిపిన తర్వాత ఫిబ్రవరి ఒకటిన కల్పన మరియు క్రూ మెంబర్స్ రిటర్న్ జర్నీ మొదలుపెట్టి భూమి యొక్క వాయుమండలంలో ఎంటర్ అయినప్పుడు ఫ్రిక్షన్ వల్ల, వేడిగాలి వల్ల షటిల్ యొక్క డ్యామేజ్డ్ పార్ట్పై ప్రభావం పడింది. అలా ఈ గాలి ఎంత వేడిగా ఉందంటే షటిల్ యొక్క పార్ట్స్ని నెమ్మదిగా డ్యామేజ్ చేయడం మొదలుపెట్టింది. అందువల్లే షటిల్లో ఉన్న ఆక్సిజన్ తగ్గిపోయి ఆస్ట్రోనాట్స్ అందరూ కూడా మూర్ఛపోయారు. అయితే ఇది అంతటితో ఆగలేదు. దీని తర్వాత జరిగింది మాత్రం చాలా బాధాకరమైన విషయం. క్యాబిన్ లోపల పెరుగుతున్న టెంపరేచర్ వల్ల అందరూ ఆస్ట్రోనాట్స్ యొక్క బ్లడ్ మరగడం మొదలైంది. అలా ఆస్ట్రోనాట్స్ అందరూ స్పృహలోకి రాకుండానే మరణించారు. షటిల్ బ్లాస్ట్ అవ్వక ముందే ఈ ఆస్ట్రోనాట్స్ అందరూ చనిపోయారు. ఒక చిన్న తప్పు వల్ల మనుషుల ప్రాణాల్ని కోల్పోయారు. కానీ ఎందుకు? అయితే నిజంగానే ఈ సంఘటనని నాసా తలుచుకుంటే జరగకుండా ఆపగలిగేదా? ఈ విషయం గురించి సిఈఐబి ఏం చెప్పింది అంటే, షటిల్ని అయితే బ్లాస్ట్ అవ్వకుండా ఆపలేం, కానీ ఆస్ట్రోనాట్స్ని అయితే ఖచ్చితంగా కాపాడవచ్చు అని. ఒకవేళ నాసా షటిల్ డ్యామేజ్ అయిన ఏడు రోజుల్లోపు సీరియస్గా ఉండి ఉంటే నెక్స్ట్ మంత్ మార్చి ఒకటిన అట్లాంటిస్ స్పేస్ షటిల్ని పంపించేవారు. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ లాంచ్కి రెడీగా ఉంది. ఒకవేళ నాసా స్టార్టింగ్లో ఈ డెసిషన్ తీసుకుని ఉంటే మార్చి పదవ తారీఖు వల్ల లాంచ్ చేయడం జరిగి ఉండేది. అయితే ఇప్పుడు కొలంబియా స్పేస్ షటిల్ గురించి మాట్లాడినట్లయితే దీంట్లో ఎన్ని సప్లైస్ ఉన్నాయంటే అందరు క్రూ మెంబర్స్ పదిహేను ఫిబ్రవరి వరకు కూడా ఎర్త్ ఆర్బిట్లో తిరుగుతూ ఉండేవారు. అందువలనే తప్పంతా కూడా నాసా మీదే పడింది. అసలు నాసా ఎందుకు సైలెంట్గా ఉండిపోయింది? నాసా తలుచుకుంటే అందరి క్రూ మెంబర్స్ని ఖచ్చితంగా కాపాడగలిగేది. కానీ నాసా అలా చేయలేదు. ఫ్రెండ్స్, సిఏఐబి ప్రకారం నాసాకి సంబంధించిన ఐపీడబ్ల్యూజీ టీమ్ మరియు డిఏటి టీమ్ షటిల్ లాంచ్కి మూడు రోజుల తర్వాత NASA space shuttle program manager Linda హామ్కి ఏం చెప్పారు అంటే, డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ని కాంటాక్ట్ అయి డ్యామేజ్డ్ పార్ట్ ఇన్సులేషన్ ఫోమ్ యొక్క హై రిజల్యూషన్ ఇమేజ్ని పంపమన్నారు. అప్పుడు లిండా ఈ రెండు టీమ్స్ కూడా ఇదేమంత సీరియస్ ఇష్యూ కాదని చెప్పింది. అప్పుడు క్లియర్ ఇమేజెస్ దొరకని కారణంగా కంప్యూటర్ సిమ్యులేటర్స్తో ఇన్సులేషన్ ఫోమ్ డ్యామేజ్ని అంచనా వేయడం జరిగింది. టూ ఫీట్ పొడవు, వన్ ఫుట్ వెడల్పు ఉన్న insulation foam eight hundred kilometre per hour స్పీడ్తో వెళ్లి షటిల్ లెఫ్ట్ వింగ్ని ఢీకొంటే ఏం జరగవచ్చు అని ఒక అంచనా వేశారు. ఈ రెండు టీమ్స్ కూడా రిస్క్ అసెస్మెంట్ చేసినప్పటికీ రియల్ మరియు ఫేక్ మధ్య డిఫరెన్స్ ఉంటుంది. కంప్యూటర్ సిమ్యులేషన్తో వచ్చిన డేటా ఏంటంటే కేవలం రిటర్న్ సమయంలో షటిల్కి హీట్ వల్ల డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అని. కానీ హీట్ వల్ల కలిగే డ్యామేజ్ ఎంత ఉంటుంది అని మాత్రం చెప్పలేదు. అయితే దీనికి జవాబు ఫిబ్రవరి ఒకటి మధ్యాహ్నం ఈ దుర్ఘటన జరిగిన తర్వాత వాళ్ళకి దొరికి ఉంటుంది. ఇలాంటి దుర్ఘటనలు కేవలం నాసాకి మాత్రమే కాదు, మనం కూడా ఇలాంటి వాటి నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. మనం ఈ పూర్తి దుర్ఘటనకు సంబంధించి ముఖ్య దోషిగా లిండా హామ్ నిలబెట్టొచ్చు. ఎందుకంటే ఈమె ఎలాంటి ఏకైక మహిళ అంటే అసలు ఇలాంటి విషయాల్ని ఎప్పుడూ కూడా ఇగ్నోర్ చేస్తూ ఉంటుంది. అందువల్ల మనం లిండాలా కాకుండా కొంచెం కేరింగ్ నేచర్ని అలవాటు చేసుకుందాం. అలాగే ఒక్కోసారి మనం చేసే చిన్న తప్పు ఎంత పెద్ద ప్రమాదానికి కారణమవుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.